హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు August AI number పక్కన డిస్ప్లే ఇచ్చాను. ఆ నెంబర్ సేవ్ చేసుకోండి. మీరు వాట్సాప్లో సేవ్ చేసుకొని ఇలా ఓపెన్ అవుతుంది August AI యాప్. దాంట్లో మీరు హాయ్ అని మెసేజ్ పెట్టండి. హాయ్ అని మెసేజ్ పెడితే మీకు వెంటనే రిప్లై వస్తుంది. ఇంగ్లీష్లో వస్తే ఇంగ్లీష్లో చెప్పండి, తెలుగు వస్తే తెలుగులో చెప్పండి. ఇంగ్లీష్ అనే కాదు, తెలుగులో మైక్లో పెట్టుకొని కీబోర్డ్ ఉంటుంది కదా, తెలుగు కీబోర్డ్లో మైక్ ఆన్ చేసుకొని తెలుగులో నేను టైప్ చేస్తున్నా చూడండి. నాకు తలనొప్పిగా ఉందని టైప్ చేశాను. టైప్ చేస్తే వెంటనే మనకి విత్ ఇన్ సెకండ్స్లోనే మనకి దానికి రిప్లై వస్తుంది. దానికి రిప్లై వస్తుంది చూడండి. రిప్లై వచ్చింది చూసారా. మీకు ఎటు సైడ్ నొప్పిగా ఉంది ఏందనేది సమాచారం అడుగుతుంటుంది. నాకు వచ్చేసి రైట్ సైడ్ నొప్పిగా ఉందని ఇస్తాను. రైట్ సైడ్ తలనొప్పిగా ఉందని ఇస్తాను. తెలుగులోనే మైక్లోనే ఇవ్వచ్చు మీరు. డైరెక్ట్ ఇంగ్లీష్ రాకపోయినా తెలుగులో టైప్ చేస్తే తెలుగులోనే ఇస్తుంది మీకు. నాకు రైట్ సైడ్ తలనొప్పిగా ఉందని ఇచ్చాను. దానికి వెంటనే మళ్ళీ విత్ ఇన్ సెకండ్స్లోనే మళ్ళీ దానికి ఇచ్చిద్ది. మీకు ఎలా ఉన్నాయి సిమ్టమ్స్ ఏందనేది మొత్తం మన డాక్టర్ కనుక అడిగినట్టు సేమ్ ఇది August AI అలా పనిచేస్తుంది. అది వచ్చింది చూసారా, సార్ మీకు తలనొప్పి అటు సైడ్ ఉంది, ఎట్లా ఉంది, ఎప్పటి నుంచి వస్తుంది ఏందనేది సమాచారం మొత్తం అడుగుద్ది. ఇట్లానే అడుగుద్ది, మొత్తం అంతా చెప్పుద్ది అనమాట. అదే కాకుండా మీకు డాక్యుమెంట్స్ ఏదన్నా మందులు రాస్తారు కదా డాక్టర్స్ తెలియకుండా, అవి మనకు అర్థం కాదు స్పెల్లింగ్స్ అవన్నీ, అవి ఫోటో తీసేసి అక్కడ పెడితే మనకి one to two minutes time తీసుకొని వాటికి రిప్లై ఇస్తుంది. ఇలా వాటికి ఏటికి ఏం సంబంధించినవి అని తెలుగులో వస్తున్నాయి. తెలుగులోనే మనకి ఆ ట్యాబ్లెట్స్ పేరు, అవి మెడిసిన్ పేరు మొత్తం తెలుగులో ట్రాన్స్లేట్ చేసి ఇస్తుంది మనకి. తర్వాత మనం పైన అడిగాం కదా తలనొప్పి గురించి ఎలా ఉంది ఏందని, మళ్ళీ కింద అడుగుతుంది అనమాట. మన డాక్టర్ కనుక అడిగినట్టు సలహా అడుగుద్ది, మీకు ఎలా ఉంది ఇప్పుడు ఏం చేస్తున్నారని. అది కాకుండా మీకు మళ్ళీ ఈ వారం తర్వాత కూడా మీకు అడుగుతుంది. ఎట్లానే సమాచారం ఏదైనా ఉన్నా అడుగుతూ ఉంటుంది.